ఫైనల్‌గా నాగచైతన్య, శోభితాల పెళ్లి కూడా అయిపోయింది. వాళ్ళ ఫ్యామిలీస్ మధ్యలో చాలా సింపుల్‌గా అయిపోయింది. నాగచైతన్య కరెక్ట్‌గా 1 ఇయర్ బ్యాక్ డైవోర్స్ కోసం అనౌన్స్‌మెంట్ చేశారు. సమంత గారు కూడా సో తన ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేశారు. మేమిద్దరమే సపరేట్ అయిపోదాం అనుకుంటున్నాం. సపరేట్ సపరేట్ అయిపోయి మేము హ్యాపీగా ఉండాలి అనుకున్నాము అని చెప్పి ఒక పోస్ట్ పెట్టారు. సో మన తెలుగు ఆడియన్స్‌కే కాదు, మొత్తం ఇండియాలో అందరికీ ఒక డౌట్ ఏంటంటే, వీళ్ళు ఇంత 10 ఇయర్స్ లవ్ చేసుకొని, ఏం మాయ చేసావే మూవీ అప్పుడు లవ్ చేసుకొని, అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా బాగా ట్రావెల్ చేసి, సడన్‌గా అసలు ఏ ఏ గొడవ కూడా లేకుండా, ఏ విషయంలో కూడా ఎలా ఎలా డైవోర్స్ తీసుకున్నారు, ఏ విషయం పైన డైవోర్స్ తీసుకున్నారు అనే ఆలోచన కూడా మనకు రాలేనంతగా డైవోర్స్ తీసేసుకున్నారు. అందరికీ ఒక సడన్ సర్ప్రైజ్ లాగా చెప్పేసుకున్నారు. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా నాగచైతన్య సమంత గారి విషయం ఏ ఇంటర్వ్యూలో కానీ ఎక్కడ కానీ ఎప్పుడూ మాట్లాడలేదు తప్పుగా. బట్ సమంత గారు వెంటనే డైవోర్స్ విషయం చెప్పేసిన వెంటనే పుష్ప 1లో ఊ అంటావా ఊ ఊ అంటావా అనే ఒక ఐటెం సాంగ్ చేసేసారు. దాని తర్వాత విపరీతమైన ఐటెం సాంగ్స్ అన్నీ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత ఎక్కడ పడితే అక్కడ, ఏ ఇంటర్వ్యూలో పడితే ఆ ఇంటర్వ్యూలో అందరికీ మోటివేషనల్ స్పీచెస్, అంటే ఉమెన్ ఎలా స్ట్రాంగ్‌గా ఉండాలి అంటే ఇవన్నీ మంచికి, చెడ్డగా నేను చెప్పట్లేదు అని కొన్ని కొన్ని చెప్పారు. ఆ ఎక్స్ హస్బెండ్‌కి ఖర్చు పెట్టిన గిఫ్ట్స్ కోసము అలా ఏదో ఒక టైంలో ఏదో ఒక విధంగా, అంటే నాగచైతన్య ఫస్ట్ శోభితని ఎంగేజ్మెంట్ చేసుకున్నప్పుడు జస్ట్ ఈ ఫింగర్ ఇట్లా చూపిస్తూ వీడియో తన ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేసుకున్నారు. అంటే ఏదో ఒక విధంగా ఇండైరెక్ట్‌గా నాగచైతన్య గారిని అవమానించడం చేశారు. కానీ మొత్తం అంతా కూడా ఒక ఉమెన్ సైడ్ వెళ్ళిపోయి ఒక ఉమెన్ని సపోర్ట్ చేస్తూ ఈ శోభిత అనే అమ్మాయిని విపరీతంగా ట్రోల్స్, విపరీతంగా తిట్టడం, విపరీతంగా తను ఏదైనా పోస్ట్ పెట్టినా తన పోస్ట్ కింద విపరీతమైన చెడ్డ కామెంట్స్ పెట్టడం. సో వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి ఏం జరిగిందో మనకు తెలియదు. సో మనకు తెలియకుండా మనం జడ్జ్ చేయకూడదు. ఒక చాప్టర్ క్లోజ్ అయిపోయిందంటే ఇంకో చాప్టర్ ఖచ్చితంగా ఓపెన్ చేయాల్సిందే. వాళ్ళిద్దరూ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ యాక్సెప్ట్ చేసి పెళ్లి చేశారు వీళ్ళిద్దరికి, నాగచైతన్యకి, శోభితకి. సో మధ్యలో మనకేంటి నొప్పి? ఆ అమ్మాయిని ఆమె ఇలా ఉంది, అలా ఉంది, ఎంతకాలం అలా ట్రోల్ చేస్తూ ఉంటారు? మధ్యలో ఉండే కొంతమందికి ఏంటి నొప్పి నాకు అర్థం కాలేదు. విపరీతంగా ఇక్కడ కూడా ఒక లైఫ్, ఒక అమ్మాయి లైఫే కదా! ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది మనకు? మనకేం తప్పు చేయలేదు కదా! సో ఈ అమ్మాయిని విపరీతంగా నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు అని చెప్పేసి ట్రోల్స్ చేసేసి, సో ఆ అమ్మాయిని ఇంకా చండాలంగా, అసలు ఆ అమ్మాయి ఒక పోస్ట్ పెడితే ఆ పోస్ట్ కింద వచ్చే కామెంట్స్ చదివితే చాలా బాధ అనిపించింది. ఎంతకాలం, ఎంతకాలం అలాగా ఎంతకాలం? సో నాగార్జున గారు తను మ్యారేజ్ చేసుకున్నారు తన మొదటి వైఫ్ని. సో వాళ్ళిద్దరికీ సెట్ కాక వాళ్ళు సపరేట్ అయిపోయారు. తర్వాత అమలా గారిని మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. So Naga Chaitanya not only film actors, so personal లైఫ్లో కూడా ఏంటంటే మనకు గాడ్ మనకు ఎలా రాసిపెట్టుంటే అలానే జరుగుతది. మనకు ఏది మంచో మనం ఆ దారిని చూస్ చేసుకోవాలి. ఉన్న లైఫ్‌ని పాడు చేసుకోవాలని మనం కూడా అనుకోం గదా! అందుకనేసే. వీళ్ళు వీళ్ళు బానే సెపరేట్ అయిపోయారు. ఇంకొక విషయం ఏమంటే సమంత గారి ఇన్‌స్టాగ్రామ్‌లో నాగ చైతన్యకి సంబంధించిన ఒక 2, 3 ఫోటోస్ ఉంటాయి. మీరొకసారి ఆమె ఇన్‌స్టాలోకి వెళ్ళి చూడండి. నాగ చైతన్య గారి ఇన్‌స్టాలో చూస్తే చాలా లిమిటెడ్ అప్‌డేట్సే ఉంటాయి. అందులో నాగ చైతన్య చాలా హిట్లు కొట్టిన సినిమాలు చాలా ఉన్నాయి. అందులో నాకు బాగా ఇష్టమైన సినిమా ఏమంటే 'ప్రేమం' సినిమా. నాగ చైతన్య చాలా క్యూట్‌గా అందులో చాలా బాగా యాక్ట్ చేశారు 3 హీరోయిన్స్‌తోని. కానీ నాగ చైతన్యకి మంచి పేరు తెచ్చిన సినిమా కూడా 'ప్రేమం' సినిమాయే. 'ఏం మాయ చేసావు' తర్వాత 'ప్రేమం' సినిమాయే. 'ఏం మాయ చేసావు' పోస్ట్ కూడా తను పెట్టలేదు. బట్ అలాంటిది మజిలీకి సంబంధించి సమంతతో ఉండే పోస్ట్ మాత్రం నాగ చైతన్య ఇప్పటి వరకు డిలీట్ చేయలేదు. ఆ పోస్ట్ ఇంకా ఉంది. కావాలంటే నాగ చైతన్య ఇన్‌స్టాకి వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేయండి. సమంతతో ఉండే ఒక పోస్ట్ కూడా ఉంది. అంత చెడ్డోడు అనేసి క్రియేట్ చేసేసి ఒక అబ్బాయికి లైఫ్‌ని ఇలా స్పాయిల్ చేసేసినట్టుగా చేసేస్తున్నారు జనాలందరూ కూడానా. అదంతా కాదు. ఒకవేళ సమంతకే అన్యాయం జరుగుంటుంటే ఈ పాటికి సమంత ఎక్కడైనా ఒక చోట ఒక చిన్న కేసు పెట్టినా, ఏం పెట్టినా ఈ పాటికి ఎంతలా స్ప్రెడ్ అయిపోయి ఉండేది. ఈ పాటికి తనకి ఎన్ని ఉమెన్ సొసైటీసు ఇవన్నీ కూడా ఎంతమంది తనకి సపోర్ట్ చేసి ఉండేవాళ్ళు. తనకి జరగలేదు. ఎక్కడ అన్యాయం జరగలేదు. వాళ్ళిద్దరూ నచ్చి వాళ్ళిద్దరికి ఏదో పర్సనల్‌గా సంథింగ్ ఏదో ప్రాబ్లమ్ వచ్చి విడిపోవాలనుకున్నారు. ఎందుకంటే ఈ జర్నీ ఇంకా చేస్తే ఏదో పెద్ద పరిణామం జరుగుతది అని చెప్పేసి అక్కడితో ఆగిపోవాలనుకుని ఒక మంచి డిసిషన్ తీసుకొని ఇంకా ప్రశాంతంగా హ్యాపీగా మంచి లైఫ్ బ్రతకాలి అని డిసైడ్ అయ్యి వాళ్ళు విడిపోయారు. సో, మనం వాళ్ళ డిసిషన్‌ని యాక్సెప్ట్ చేయాలి. సో, ఆమె ఎక్కడ తట్టుకోలేక ఒక వుమెన్ కదండీ! ఒక ఇన్నోసెంట్ హార్ట్ ఉంటుంది ఒక వుమెన్‌కి. సో, ఒక వుమెన్‌కి ఉండే తన ఫీలింగ్స్‌ని ఎక్కడో అక్కడ చిన్న చిన్నగా తను ఏదోలా మాట్లాడేస్తా ఉంది. సో, దానిని అంత పెద్దగా ట్రోల్ చేసేసి అది కరెక్ట్ కాదు. ఒక వుమెన్ బొద్దింకను చూసినా భయపడుతుంది, బల్లిని చూసినా భయపడుతుంది, చీమను చూసినా భయపడుతుంది. కానీ ఒక మెన్ అనేవాడు చాలా స్టోన్ అంటే ఒక రాయిలాగా అయిపోతుంది తన గుండె అనేది. తను ఒక 10 ఇయర్స్ ఒక అమ్మాయిని లవ్ చేశారు. లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నారు. అంత గ్రాండ్‌గా పెళ్లి చేసుకున్నారు. సమంతతో చేసుకున్నంత గ్రాండ్‌గా శోభిత గారిని కూడా పెళ్లి చేసుకోలేదు. అర్థమైందా? అలాంటిది ఒక అబ్బాయిని అంతలాగా ట్రోల్ చేసేసి, ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్న తన భార్యని ఇప్పుడు శోభితాని అంత దారుణంగా మాటలనేసి, పిచ్చి పిచ్చిగా కామెంట్స్ చేసేసి, ఏం కలిసొస్తది మనకు? ఏం కలిసి రాదు కదా! సో, ఆమె కూడా మన ఇంట్లో అమ్మాయి లాంటిదే కదా! సో, మనల్ని ఆమె ఎప్పుడు ఏం అనలేదు కదా! ఆమె తీసే ఫిలిమ్స్ ఏంటో నాకైతే తెలీదు గానీ, ఆమె చాలా చక్కగా ఉంది. తన మాట కూడా చాలా కరెక్ట్‌గా ఉంది.
సో ఆమె వాళ్ళిద్దరికీ నచ్చింది, వాళ్ళిద్దరూ బ్రతకాలి. సో మధ్యలో ఉన్న వాళ్ళకి ఏంటి నొప్పి కాదుగా. అందరూ ఏంటేంటో అనేసి, ఏంటేంటో చేసేసి, ఏంటేంటో కామెంట్స్ చేసేసి, పాపం ఆ అమ్మాయి అంతలాగా దారుణంగా అంత ట్రోలింగ్, మరీ అంత ట్రోలింగ్ ఉండకూడదు ఎక్కడ కూడా. అందుకనే నేనేం చెప్తున్నానంటే, సో ఎవరైనా సరే ఎవరిదైనా సరే ఒకే లైఫ్ ఉంటుంది, హ్యాపీగా బ్రతకాలి. సో కొన్ని కొన్నిసార్లు రాంగ్, కొన్ని కొన్నిసార్లు డిసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే ఉన్నది ఒకే లైఫ్లో హ్యాపీగా బ్రతకాలి అంటే కొన్ని కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటేనే లైఫ్ సెట్ అవుతుంది, లేకపోతే లైఫ్ సెట్ కాదు. అర్థమైందా? సో ఇదే చెప్పాలనుకున్నాను. నా ఒపీనియన్, నా వర్డ్స్ మీకు కరెక్ట్గా అనిపిస్తే ఒక వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. సో నెక్స్ట్ ఏ టాపిక్ మీదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much.